Happy birthday Uma, happy birthday Deeven బాబు, నా బంగారు తండ్రి, నా బంగారు తండ్రి.
అంట్లే.
తీసుకో తీసుకో తీసుకో, పట్టుకో, నెత్తుకో.
పట్టుకోరా.
చూడండి వాడిని ఫస్ట్, వాడు చూస్తున్నాడు ఫస్ట్.
వాడు పట్టుకోవట్లే, వదిలేస్తుంది.
దీవెన్ ఎలా ఉండు? దీవెన్ యోనన్ ఎలా ఉండు?
యోనాన్ ఎలా ఉన్నాడు?
దీవెన్
ఆగరా.
అసలు వాడు ఫస్ట్ స్టైల్గా అయింది కదా. Happy happy birthday to you.
Thank you. ఏంది ముద్దులు ముద్దులు పెట్టుకుంటారు.
Happy birthday to you Anand.
అవునా?
3 days ఏమైంది.
Thank you so much.
ఏంటి ఇంత లేటు? యోధా, యోధక్క, యోధక్కని చూడకైతే 4 డేస్. యోధక్క నువ్వు కూడా హైట్ పెరిగిపోయినావు 4 డేస్కి. ఇంత ఎత్తు అయిపోయినావు కదక్క.
ఏడి?
ఏంటి యోధ ఇంత ఎత్తు అయిపోయినా?
అది చూడు, కింద ఉన్నది చూడు, అంత ఎత్తు అవ్వడం కాదు.
యోధక్క హైట్ పెరిగింది. ఎలా ఉన్నాడు యోధ బుజ్జి తమ్ముడు?
జాగ్రత్త జాగ్రత్త.
మస్తున్నాడు కదా.
సో క్యూట్ కదా అసలు కదా.
దీవే ఏడు వాడేడు
లోపలికి వెళ్ళి నేను వామిటి చేసుకుంటుందా?
వాంతయిందా?
యోదక్క, నేను ఒక డాన్స్ నేర్చుకున్నా.
అవునా? ఏం డాన్స్ నేర్చుకున్నారు?
గాంధారి.
లబ్బు
లవ్.
నా చిట్టి తల్లి ఎంత ఎదిగిపోయిందో అండి, ఇక్కడికి వచ్చేసింది అప్పుడు. నా బంగారు తల్లి. నువ్వు ముందు కూర్చోవచ్చుగా అమ్మా, నీ కారు పాడినప్పుడు ముందు కూర్చోవాలిగా నువ్వు. ఓహో, నేను వండిన చికెన్ తినటం కోసం కడుపులో అంతా ఖాళీ చేసుకుని వస్తున్నావా?
అసలు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తా అనేది ముక్కు మూసుకొని చెవులు మూసుకొని కూర్చున్నా అసలు.
బర్త్డే రోజు అదిరిపోయి గిఫ్ట్ అయిపోయింది.
అసలు ఎట్లా రావట్లేదు.
Happy birthday to you.
Thank you, thank you so much.
So నిన్ను నూరేళ్ళు చల్లగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల సుఖాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ చల్లని సాయంత్రం వేళ ఈ యొక్క
చల్లని సాయంత్రం కదా, మధ్య మధ్యాహ్నం.
మెట్ట మీద 3 గంటలకు వచ్చారు ఇల్లు.
మనమే తెచ్చింది వేస్ట్ కదా.
అది నాది
ఇది పోతుంది పెయింట్.
పోతే పోయింది, కొందరే ఉంటుంది. బాగున్నా?
బ్లాక్.
ఇది నాకు, నీ కాదు, ఇంట్లోనే ఉంటుంది ఫోన్.
నీకే వైటే బాగుంది అసలు.
లేదు, ఇదే బాగుంది.
యోధ ఇంకా కలర్ వచ్చింది కదా మా ఇంటికి వచ్చినాక.
అవును, అక్కడ వాటర్ బాగున్నాయి.
వాటర్ సోపు
ఏం సోప్ వాడుతున్నావు?
ఇక్కడ
వైట్ది
అబ్బా నేను వాడేది అదే. ఇక్కడ కొంచెం నీళ్ళు మందమే, my bore నీళ్ళు కొంచెం.
ఏంటి ఏం వాడా?
అదే
వైట్ సోప్ అని ఒక వడ్డీ
వడ్డీ శోభ.
బడ్డీ కాదు.
బడ్డీ వడ్డీ.
ఉడుకుడుకు రొట్టెలు వట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టె కోతిలో నాట.
దీవెన ఎక్కడ రండి. డాడీ అనుష్ కలెక్షన్ నుంచి ఏమొచ్చింది?
అనుస్ కలెక్షన్స్ నుంచి డ్రెస్సెస్ 2 టాప్స్ వచ్చాయి, ఫ్రాక్స్ అవే ఫ్రాక్లు 2 వచ్చినాయి.
సేమ్ ఉమ్మడి వేసుకున్నానంటే వచ్చింది కదా రెడ్.
సేమ్ ఇప్పుడు మొత్తం వేసుకున్నదల్లా.
అదేంటి అంత పొడుగ్గా? ఏ గిఫ్ట్ ఇగో ఇక్కడే పెట్టాయి. ఏదో పేరు ఇయ్యంటే నేను చూస్తున్నా.
అది ఇప్పుడు తీమాకు తల్లి.
ఏం కనపడట్లే అంత పైన పెట్టి
Hey guys, hey what are doing guys, come భోంచేద్దాం రండి.
మేము ఇక్కడ
కానీ రండిరా భోంచేద్దాం తొందరగా. మన చికెన్ చేసా, భోజనం చేసా. నా దీవెన్ భోజనం చేసామనుకో తొందరగా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని మనం బయటకు వెళ్ళిపోవచ్చు. రండి, దా దా డాడీ దా, అమ్మ దా. నా బంగారు తండ్రి కాదు. సరే వాష్రూమ్కి వెళ్ళేసి రాపో మరి. పో దా, డ్రెస్ మార్చుకో, షార్ట్ వేసుకో, షార్ట్ వేసుకో నువ్వు ఫస్ట్, ఫ్రీగా ఉంటే షార్ట్ వేసుకో. వాడికి షార్ట్ తీసుకురాలేదమ్మా, ఏది?
తెచ్చిన
సో ఈ టాప్స్ వచ్చేసి మేము ఎక్కడ తీసుకున్నాం ఇప్పుడు మీ దీంట్లో వీడియో యాడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడే తెచ్చుకున్నా. అది అది ఆకలి అవుతుంది, పట్టండి.
ఇప్పుడే తెచ్చుకున్నాను, అప్పుడే ఆయిల్ మరకలు.
అవి ఉంటే మంచిదే మనకి, అవే కదా ఉండే.
అన్నం తిండి నాకు 3 అయింది. కానీ ఈరోజు ఈవినింగ్ ఏమొస్తారు?
దా అన్నం పెట్టి ఫస్ట్ అన్నం పెట్టి సొంత అన్నాలు పెట్టేసాయి. మధుగా డాడీకి ఫోన్ చేయి మమ్మీ.
వస్తున్నా, 10 నిమిషాలు వస్తుంది.
10 నిమిషాలా?
తినది నా 3 అయింది, మళ్ళీ కడుపున వస్తుంది.
ఇప్పుడు నేను అడిగేదాకా రాలేదు, ఇప్పుడు అన్నం అంటుంది.
అన్నం వద్దు అంటుంది తర్వాత.
వద్దా మమ్మీ? ఎప్పుడు తింటాం మళ్ళీ? మనం వెళ్ళే టైంకి నీకు పొట్టంతా ఫిట్ ఫిట్గా ఉంటుంది, మళ్ళీ జర్నీ చేయాలి మనం.
పొద్దున దోశ.
సరే ఒక డాడీ వచ్చా తింటావా? సో 10 minutes. ఏమైంది?
ఏ
క్యాబ్ మామ అది.
ఏంటి వీళ్ళకి కాలు సరిగ్గా లేవు చిన్నప్పుడు ఇటనే పోయినాయి.
అవును, అసలు ఆయన ఎంత ఫీల్ వస్తుంది ఇట్లా పట్టుకో, చేయి మీద పట్టుకో, ఎంత బాగుంది అసలు.
కాదు, కాలు ఇటనే పోయినాయిగా.
దీవెని కూడా అట్టే ఉండు చిన్నప్పుడు కదా, సేమ్.
అవును, నైట్ ఫోటోలు.
వీటికి నరాలు ఇంకో చేతులకి మడతలు.
ఈరోజు లేట్ అయిపోయింది ఫుడ్.
నిజానికి వాటర్ పోస్తారా?
ఎందుకు లేట్ అయిందంటే
పోయారు.
పోయొచ్చు, అది ఇచ్చారు కదా.
ఓ బ్యాగ్ బయట పెట్టారు మా మేడం.
బయట పెట్టారండి బ్యాగులు. బ్యాగులు ఎందుకు బయట పెట్టారు?
చూసా, ఇదిగో అమ్మా.
దీవెనిగో షార్ట్ అది బయటనే అసలు అది షూ.
మధు కోసం వెయిటింగ్ అనమాట. వాడు వస్తే నేనైతే తినేస్తే ఆకలి అవుతుంది. ఇప్పటికి 3 అవుతుంది టైం. వీళ్ళు వచ్చి అక్కడ నుంచి సరికి 3 అయిందనమాట టైం. అమ్మయ్య, అందరం కలిసి అయితే భోజనం చేస్తున్నామండి. ఇంకా కెమెరా పెట్టడానికి స్టాండ్ లేదు. Thank you. Anu's collection నుంచి మళ్ళీ ఒక బుక్ చేసింది వచ్చిందండి. అదేంటో చూద్దాము. యోధావి టాప్సే ఉండొచ్చినట్టున్నా, రెగ్యులర్ టాప్స్. అనూస్ కలెక్షన్లో భలే ఉంటాయండి. మేము చాలా అసలు యోధావి అయితే ఎన్ని బట్టలు ఆర్డర్ చేసామో, ఆర్డర్ ఇచ్చాము. వావ్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. బాగా ఇష్టపడతారు పిల్లలు. పిల్లలు ఎక్కువ కంఫర్ట్నెస్ చూస్తారు కదండి, మెత్తగా ఉండేలాగా ఇష్టపడతారు. నైస్, చాలా బాగుంది. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చేసి ఇలా ఉంది. ఓకే, ఇదన్నమాట. ఇగో నెక్స్ట్ ఇంకొక కలరు.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇదేమో లాంగ్ హ్యాండ్స్ పొడుగ్గా. సో కొంచెం సైజ్ అడ్జస్టబుల్ చేసుకోవాలి. మనకేంటంటే ఆర్డర్ ఇచ్చినప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి చెప్తున్నా నేను ఇదన్నమాట. నైస్ అండి, చాలా చాలా బాగుంది. Thank you so much Anu's collections. ఎప్పుడు ఎప్పుడు పంపించినా కానీ చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా బాగుంటాయి పంపిస్తారు. Thank you, thank you so much.